మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పై ముద్రగడ కుమార్తె తీవ్రంగా ఫైర్ అయ్యారు. అప్పుడైతే అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు రెడ్లకి కట్టబెట్టి ఇప్పుడు కాపులు గుర్తొచ్చారా అంటూ ఆ ముద్రగడ కుమార్తె అయితే ఫైర్ అవుతున్నారు. అసలు ఆవిడ ఏమన్నారు, ఏంటి వివరాలు తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్లో తిరుమల లడ్డు కల్తీ వివాదంపై సిట్ రిపోర్టు తర్వాత రాజకీయాలు చాలా వేగంగా మారుతున్నాయి. సిట్ రిపోర్టు తర్వాత జంతువుల కొవ్వు కలిసిందన్న చంద్రబాబు, పవన్ వ్యాఖ్యల్ని గత వ్యాఖ్యలను వైసీపీ ఓ పక్క తప్పుపడుతుంటే, కల్తీ జరిగిందని తెలిసాక కూడా ఈ దబాయింపులు ఏంటని కూటమి ప్రశ్నిస్తోంది. ఇదే క్రమంలో వైసీపీ నేత అంబటి చంద్రబాబు అంబటి రాంబాబు చంద్రబాబుని తిట్టడం, దీనిపై పోలీసులు ఆయన అరెస్ట్ చేసి రిమాండ్కి పంపడం జరిగిపోయాయి. ఇది కాస్త ఇప్పుడు కాపు రాజకీయ రంగు అయితే పులుముకుందంటున్నారు. ఈ నేపథ్యంలో కాపు నేత ముద్రగడ పద్మనాభరెడ్డి కుమార్తె జనసేన నేత అయినటువంటి క్రాంతి బార్లపూడి జగన్మోహన్ రెడ్డి కాపు రాజకీయాలు చేస్తున్నారని ఆవిడ తీవ్ర విమర్శలు చేస్తూ ట్వీట్ చేశారు. ఇందులో ఆవిడ ఏమంటున్నారంటే కనుక, లడ్డూ కల్తీ అయిందని సిబిఐ చెప్పినా క్లీన్ చిట్ ఇచ్చేసినట్లుగా వైసీపీ ఎందుకు హడావుడి చేస్తుంది అంటున్నారు. అంటే కల్తీ జరిగిందని చెప్తున్నారు కదా ఓ పక్క, అయినా కూడా క్లీన్ చిట్ ఇచ్చినట్టు ఎందుకు వైసీపీ హడావుడి చేస్తుంది? అంతేకాకుండా అరవై లక్షల కిలోల నెయ్యి భయంకరమైన రసాయనాలతో తయారైందని తేల్చారని, ఈ రసాయనాల్లో చౌకగా దొరికే జంతువుల కొవ్వు కాకుండా ఇంకేముంటుందంటే ఆవిడ ప్రశ్నించారు. దీన్ని దారి మళ్లించడం కోసమే అంబటి రాంబాబు, జోగి రమేష్లతో చంద్రబాబును తిట్టించి రాజకీయ ప్రయోజనం పొందాలని వైసీపీ చూస్తోందంటూ బార్లపూడి కాంతి బార్లపూడి అయితే కనుక ఆవిడ ఫైర్ అవ్వడం జరిగింది. ఇక జగన్ పాలనలో రాష్ట్రం ఇరవై ఏళ్లు వెనక్కి వెళ్తే చంద్రబాబు వచ్చాక పోలవరం, అమరావతి పనులు ముందుకెళ్తున్నాయని క్రాంతి తెలిపారు. దీనికి తోడు పెట్టుబడులు కూడా వస్తున్నాయన్నారు. పవన్ కూడా పంచాయతీరాజ్ శాఖను పరుగులు తీస్తున్నారని, కుంకి ఏనుగులు తెప్పించి మన్యంలో రోడ్లు వేయించి పదమూడు వేల పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించారన్నారు. ఇవన్నీ చూడలేక జగన్ అభద్రభావంతోనే కులాల గొడవలు రేపుతున్నారని అన్నారు. ఇక అలాగే ఆవిడన్నారు, ఇక లడ్డూ కల్తీ జరగలేదని తన తండ్రి ముద్రగడ పద్మనాభం ఎలా అలగ అనగలుగుతున్నారో అర్థం కావటం లేదని ఆవిడ అన్నారు. ఇక గతంలో ఆయన ఉద్యమాన్ని వాడుకొని వైసీపీ అధికారంలోకి వచ్చిందని, జగన్ హామీలు నిలబెట్టుకోలేకపోయినా తన తండ్రి మద్దతు ఇవ్వడం చాలా ఆశ్చర్యంగా ఉందన్నారు. ఇక అయినా కూడా జగన్ ఆయన్ని గుర్తించలేదన్నారు. అధికారంలో ఉండగా రాష్ట్రం మొత్తాన్ని నలుగురు రెడ్లకు అప్పగించి ఇప్పుడు అధికారం పోగానే కాపులు గుర్తొస్తున్నారా అని జగన్ ఆమె ప్రశ్నించారు. ఇక జగన్ జగన్కు అధికారంలో ఉంటే రెడ్లు కావాలి, అధికారం పోతే కాపులు కావాలన్నారు. అంబటి రాంబాబును వాడుకుని ఏ విధంగా అల్లర్లు చేయాలని చూస్తున్నారు, అలాగే రేపు మా నాన్నగారిని కూడా వాడుకుని బలిపశువుని చేయరన్న గ్యారంటీ ఏమైనా ఉందా అంటూ ప్రశ్నించారు. ఎప్పటికైనా జగన్ ఉచ్చులో పడి కాపులు మరోసారి మోసపోవద్దని ఆవిడైతే కోరారు. సో ఇప్పుడు దీనిపై వైసీపీ ఎలా స్పందిస్తుంది చూడాల్సి ఉంది. అంతేకాదు, రీసెంట్ గా జరిగినటువంటి సమావేశంలో పవన్ అయితే కనుక ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే ఆ జనసేన నేతలపై తీవ్రంగా ఫైర్ అయ్యారు. ఆయన చాలా కోప్పడ్డారు. ఎందుకంటే వైసీపీ చేస్తున్న వ్యాఖ్యల్ని ఎవరూ తిప్పి కొట్టడం లేదు అని చెప్పేసి, అసలు ఏం చేస్తున్నారు మీరు, వాళ్ళు ప్రశ్నిస్తుంటే మీరు ఎందుకు తిప్పి కొట్టలేకపోతున్నారని మొన్న జరిగిన సమావేశంలో అయితే ముఖ్య ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఫైర్ అవ్వడం జరిగింది. దాని ప్రభావమే మరి అనుకుంటా జనసేన నేతలు అయితే కనుక మళ్ళీ ఇప్పుడు మాట్లాడడం మొదలు పెడుతున్నారు.